హాయ్ అండి, welcome back to S N V S collections. ఈరోజు మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకొని వచ్చానండి. మంచి ప్రీమియం క్వాలిటీ, చాలా రీజనబుల్ ప్రైజెస్గా ఉంటుంది. అంతేకాకుండా ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి, ఉగాది ఆఫర్గా ఇస్తున్నాను. ఈ ఆఫర్ అనేది ఉగాది వరకే ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్కరికి బెనిఫిట్ ఉండాలనే నేను ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం అండి, వెంటనే కలెక్షన్స్ కనుక నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ పైన కనపడుతున్న నంబర్కి వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ అనేది వాట్సాప్ చేయాలి. వాట్సాప్ చేసిన తర్వాత అవైలబిలిటీ అనేది చెక్ చేస్తామండి. చెక్ చేసి మీకు ఒకవేళ అవైలబిలిటీ ఉంటే అవైలబిలిటీ ఉందని చెప్తాము. అప్పుడు మాత్రమే మీరు పేమెంట్ అనేది చేయాలి. బిఫోర్ అనేది పేమెంట్ అయితే చేయకూడదు. పేమెంట్ చేసిన తర్వాత ఆర్డర్ అన్నది కన్ఫర్మ్ అవుతుంది. కన్ఫర్మ్ అయ్యాక ఫోర్ టు టెన్ డేస్ లోపు మీకు ఐటమ్ అన్నది రిసీవ్ అవుతుందండి. ప్రతి ఒక్క ఐటమ్ అయితే మంచి ప్రీమియం క్వాలిటీ అండి, ఇందులో ఎటువంటి డౌట్ లేదు అసలు. అంతేకాకుండా వేరే వాటితో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్ ప్రైజెస్ డెఫినెట్గా అండి, ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి మీకు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఈ రోజుల్లో గోల్డ్ అనేది చాలా రేటు పెరిగిపోయింది కదా, అందరూ అయితే అఫోర్డ్ చేయలేరు. ఒకవేళ మనం అఫోర్డ్ చేయగలిగిన ప్రతిసారి గోల్డ్ వేసుకొని వెళ్ళడం కూడా అంత మంచిది కాదు. అలాంటి టైంలో మనము ఇలాంటి one gram gold jewellery prefer చేయడం చాలా మంచిది. ఎందుకంటే జర్నీస్లో మనము చాలా సేఫ్ జోన్లో ఉంటామన్నమాట. వన్ గ్రామ్ గోల్డ్ వేసుకోవడం వల్ల మనకు ఒకవేళ అది పోయినా అంత బర్డెన్ అనిపించదు. అదే గోల్డ్ జ్యువెలరీ అనుకోండి, మనం చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. అందుకనే ఈ రోజుల్లో వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి డిమాండ్ ఎక్కువ ఉందండి. అందరూ అఫోర్డ్ చేయలేరని కాదు, చేయలేని వాళ్ళు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి ప్రిఫర్ చేస్తున్నారు, చేసే వాళ్ళు కూడా ప్రిఫర్ చేస్తున్నారు. అంతేకాకుండా మనం గోల్డ్లో అయితే కొన్ని ఐటమ్సే వేసుకుంటాం కదా, ఒకే ఐటెం చాలాసార్లు వేసుకుంటాము. అదే ఇవైతే మనం డిఫరెంట్ ఐటమ్స్ ట్రై చేయొచ్చు ట్రై చేయొచ్చు అనమాట. చూసారు కదా కలెక్షన్స్ అన్నీ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ అన్నీ మీకు కనుక నచ్చితే, ఇదైతే జెంట్స్కి చాలా బాగుంటుందండి. పులిహోరు మ్యారేజెస్ టైంలో మనం కుర్తా పైజామా వేసుకున్నప్పుడు జెంట్స్ చాలా బాగుంటుంది జెంట్స్కి. ఈ కలెక్షన్స్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇదైతే ముత్యాల మాల పగడాలు వచ్చాయండి, చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళకన్నా బాగుంటుంది. రామ్ పరివార్ పెండెంట్, బ్యాంగిల్స్, లక్ష్మీ బ్యాంగిల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. గోల్డ్ రిప్లికా ఇది, ప్రీమియం క్వాలిటీ. అసలు గోల్డ్లోనే చేయించుకున్నాం అనాలి ఎవరైనా చూస్తే. హ్యాండ్కి ఒక్క సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటే చాలు. అన్ని సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, వెంబడే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you.